సింగరేణిలో పెండింగ్ సమస్యలను యాజమాన్యం వెంటనే పరిష్కరించాలని I N T U C సెక్రటరీ జనరల్ B జనక్ ప్రసాద్ demand చేశారు. యాంటీ క్లైన్ కాలనీ ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో I N T U C సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ మాట్లాడుతూ సింగరేణి కార్మికుల పెండింగ్ సమస్యలపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గుర్తింపు సంఘం వైఫల్యం, యాజమాన్యం మొండి వైఖరిని ఎడగట్టిన అయినా సింగరేణిలో పేరుకుపోయిన అన్ని పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. గత తొమ్మిది నెలలుగా నిలిచిపోయిన మెడికల్ బోర్డును తక్షణమే పునరుద్ధరించాలని, అలాగే ఇన్వాలిడేషన్ కాని కార్మికులకు రివ్యూ మెడికల్ బోర్డు నిర్వహించాలని కోరారు. మెడికల్ పూర్తి చేసి నియామక ఉత్తర్వుల కోసం ఎదురుచూస్తున్న దాదాపు మూడు వందల మందికి వెంటనే నియామక పత్రాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నూతన బదిలీ విధానం కనీసం ఒక వంద యాభై మాస్టర్ల సర్క్యులర్ ఇవ్వని వెంటనే రద్దు చేయాలని, కార్మికుల సమస్యల పరిష్కారానికి కంపెనీ లెవెల్ స్ట్రక్చర్ జేసీసీ సమావేశాలను వెంటనే నిర్వహించాలని డిమాండ్ చేశారు. సింగరేణి కార్మికులందరికీ స్వంత ఇల్లు కల నెరవేర్చే దిశగా ఐఎన్టీయూసీ ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసిందని సంబంధిత మంత్రులతో ఇప్పటికే చర్చలు జరిగినట్లు తెలిపారు. కార్మికులపై ఫెర్క్స్ మీద ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ భారం తొలగించే దిశగా చర్యలు ప్రారంభమయ్యాయని, త్వరలోనే మాఫీ ప్రకటించనున్నామని తెలిపారు. పెండింగ్లో ఉన్న మారుపేర్ల మార్పులు, విజిలెన్స్ కేసుల పరిష్కారం, డిస్మిస్ కార్మికుల పునరుద్ధరణ, కేడర్ స్కీమ్ అమలు ఇవన్నీ తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
కాలేజ్లో గుర్తింపు సంఘ ఎన్నికలు జరిగి రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాల్లో ఐఎన్టీయూసీ ఆరు ఏరియాల్లో గెలిచి ప్రాతినిధ్య సంఘంగా ఉన్నది. ఒక బాధ్యత గల సంఘంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. సింగరేణి రాష్ట్ర ప్రభుత్వ కంపెనీ కాబట్టి ప్రభుత్వంతో మాట్లాడి సింగరేణి కాలేజీలో ఉన్నటువంటి కార్మికులకి మొదటి సంవత్సరం ముప్పై మూడు శాతం బోనస్, రెండవ సంవత్సరం ముప్పై నాలుగు శాతం బోనస్ ఇప్పించడం జరిగింది. అంతేకాదు, బాధ్యత గల సంఘంగా జేబీసీసీఐలో మోడీ గారు మెంబర్ కాకుండా చేసినా కూడా కోర్టుకు పోయి మాట్లాడి కోర్టులో గెలిచి పిఎల్ఆర్ బోనస్ గతంలో లేని విధంగా తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు పెంచి బోనస్ ఇప్పించడం జరిగింది. భారతదేశంలో ఏ కంపెనీలో లేని విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, భట్టి గారి నాయకత్వంలో, శ్రీధరబాబు గారి నాయకత్వంలో కాంట్రాక్ట్ కార్మికులకు మొదటి సంవత్సరం ఐదు వేల రూపాయలు లాభాల వాటా ఇప్పించాం. రెండవ సంవత్సరం ఐదు వందల రూపాయలు పెంచి ఐదు వేల ఐదు వందల రూపాయలు బోనస్ ఇప్పించడం జరిగింది. ఐఎన్టీయూసీ ఒక రెస్పాన్సిబుల్ సంఘంగా కొత్త బొగ్గు గనులు కావాలని కేంద్ర బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసాం, ముఖ్యమంత్రి కలిసాం, నైని బ్లాక్ తీసుకురావడం జరిగింది. బంగారు గనులు వచ్చే విధంగా చేసినాం, రాగి గనులు వచ్చేటట్లు చేసినాం. క్రిటికల్ మినరల్స్ లో కూడా సింగరేణి భాగస్వామి ఉండాలని డిమాండ్ చేసినాం. అంతేకాదు, కార్మికుడి నుంచి రూపాయి కట్టకుండా కోటి పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వచ్చే విధంగా చేసింది ఐఎన్టీయూసీ.
ఈ మీడియా సమావేశంలో ఐఎన్టీయూసీ ఆర్జీ టూ ఉపాధ్యక్షులు Badavath Shankar Naik, I N T U C central senior vice president Dharmapuri vice ప్రెసిడెంట్లు వడ్డేపల్లి దాస్, కె సదానందం, జనరల్ సెక్రటరీలు జనరల్ సెక్రటరీలు ఎండి అక్రమ్, వికాస్ కుమార్ యాదవ్, డిప్యూటీ జనరల్ సెక్రటరీలు గడ్డం కృష్ణ, నాచగోని దశరథం గౌడ్ తదితరులు పాల్గొన్నారు.